Welcome to BHAAVATH MEDIA. Boduppal Sri Chaitanya Telangana స్కూల్లో ప్రిన్సిపల్ రాజేందర్ అరాచకం. దళిత యూకేజీ విద్యార్థిని కొట్టినందుకు ప్రశ్నించిన తనపై కక్ష సాధింపు చర్యకు పూనుకున్న ప్రిన్సిపల్ రాజేందర్ స్కూల్ ముందు దళిత సంఘాల నాయకుల ఆందోళన. వెంటనే శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ రాజేందర్పై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు మరియు దళిత సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
బయటకు పోయి మాట్లాడమని చెప్పు. తల్లిదండ్రులు వచ్చి మాట్లాడితే అప్పుడు వార్నింగ్ ఇచ్చానికి దమ్ము ఉంటుంది, కానీ ఇప్పుడు బయటికి వచ్చి మాట్లాడడానికి దమ్ము లేదా? చెప్పండి అన్న, పోయి చెప్పండి. లోపలికి వస్తే మాత్రం వేరే ఉంటుంది.
శాలరీలే కట్ అయిపోతుంది.
ఏమి సార్,
ఏమో
చెప్పేసిన కదా, జాబ్ గురించి చెప్పేసిన నేను. ఇంకేం
నాకు జాబులో ఫ్రీ అడ్మిషన్ చేసేయండి.
అది మేనేజ్మెంట్ చూసుకుంటుంది అన్న, మాట్లాడుతూ మాట్లాడతానా నేను?
మేనేజ్మెంట్తో మాట్లాడు మరి. మేనేజ్మెంట్ వచ్చి కొడుతుండే మరి మీరెందుకు కొట్టిరు మరి? మేనేజ్మెంట్ వచ్చి కొడుతుండే మరి మీరెందుకు మరి ఈడ?
నేనే నేనేమంటున్నాను, ఇప్పుడు అన్న అన్న ఒక టాపిక్ విను విషయం అన్న అని ఆగరాదే.
చెప్పండి అన్న, మీరెందుకు అన్న మరి ఈడ? మేనేజ్మెంట్ వచ్చి చదువు చెప్తుండే, చదువు మేనేజ్మెంట్ వచ్చి కొడుతుండే మరి.
ఒక సార్ ఏమడిగిండు, మన వాళ్ళు ఏం ప్రశ్నించిండు, సబ్జెక్ట్ విషయం ఏంటిది ఇక్కడ?
సార్ విషయం సబ్జెక్ట్ అది.
జాబ్ గురించి మాట్లాడు. జాబ్
జాబ్ మాట్లాడారు
జాబు సబ్జెక్టు మాట్లాడతారు, పిల్లల గురించి మాట్లాడరు.
జాబ్ విషయంలో అన్నకు సార్కు ప్రశాంతంగా వర్క్ చేసుకోమని చెప్తున్నా. నీ వర్క్ విషయంలో మేము డిస్టర్బెన్స్ చేయమని చెప్తున్నాం. అయిపోయి ఇంకేంది?
సార్, మీరు అది చెప్పండి కదా, మేము చేసేది.
ఏం నడుస్తుంది అసలు, ఏం మాట్లాడరు
ప్రశాంతం అంటే ఆయన ఎప్పుడు లొల్లిలు చేసుకుంటే తిరిగిండు అన్న.
ఏమో మరి.
నెక్స్ట్ టైం కాకుండా చూసుకోరా, ఇప్పటికీ చాలా
ఆయన ఎట్లా చెప్తున్నా ఎంత మంచి అంటే ఆయన ఇదే లొల్లిలు పెట్టుకుంటే తిరిగిండు ఆయన ఎన్ని రోజులు.
సార్. ఒకటే ఆయన జోలి పోకురు, మీ జోలి రాడు, అంతే.
ఏం ప్రశాంతం అంటే మీరు చేసేది అంటే చేసుకుంటారు, ఆయన ప్రశాంతం అంటారు.
ఇది ఒకటే, ఇదే లాస్ట్ అంతే. అంతే వాడు
ఆయన కూలుండు కాబట్టి ఎంత మంచిగా ఉంది.
నేను వచ్చేటోడు రావద్దని చెప్పని నీకు ఫోన్ చేసింది కాక మళ్ళీ నువ్వు ప్రశాంతం చేసుకో అంటే నేను లొల్లి పెట్టాలంటే మరి పెట్టాలా మరి లొల్లి?
ఇంకా ఆయన ప్రశాంతం అంటే ఆయన తప్పు చేసినట్టు అయిపోతుంది. ఆయన ఇప్పుడు ఇదే లొల్లి పెట్టుకుంటూ తిరుగుతుండే ఎట్లా? అది కూడా చూపి మరి.
ప్రశాంతం చేసుకొని జోలి పోకు, ఆయన జోలికి రాడు. ఆయన టాప్తో
ఆయన ప్రశాంతంగానే ఉండు, ఆయన జర గెలకకండి ఇక అంతే.
ఓకే.
అంతే.
ఇంకోసారి ఆ టాపిక్ కూడా రాని సార్ మీరు. ఏది దళితులు చదువుకోవద్దు ఆయనతో అన్నామంట కదా, డైరెక్ట్ చెప్తున్నా.
ఉన్నా నేను
ఆ టాపిక్ వస్తే మాత్రం అన్నాం, ఓకేనా? మనం ఎంత చాలా అన్నారు చాలా మంది, కానీ ఇక మీరు వచ్చిరని ఇది ఆడడం జరిగింది.
సెకండ్ సీరియస్ ఉంటుంది.
మళ్ళీ ఇంకోసారి కాకుండా చూసుకుంటాం.
ఇక బొమ్మ కాడ పడాల్సిన టెంట్ ఈయనే పడుతుంది అన్న. ఇక ఆ టాపిక్ ఇటు వస్తే
తమ్ముడు గుడ్ మార్నింగ్.
అక్కడ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మళ్ళీ మీరు ఆర్డర్ ఇచ్చారు, మళ్ళీ స్కూల్ కాడికి వచ్చిరని.
మ్యాటర్ వెళ్ళినా కానీ ఆ క్యాంపస్ మ్యాటర్
రేపు
ఏదన్నా చిన్న
వెళ్ళినా.
అక్కడ వాళ్ళు ఒక్కరు నన్ను అడిగినా నువ్వు రేపు నువ్వు నువ్వు లీవ్
విషయం జరిగినా నువ్వేం చేయకు మాకు చెప్పు, మేము వచ్చి కూర్చుంటాం మీ దగ్గర, ఈ సార్ దగ్గర.
కోటిలా
తీసుకొని అక్కడ ఎట్లా పోయి లొల్లి పెట్టినావు అడిగినా కూడా నేను ఖచ్చితంగా నేను మీద యాక్షన్ తీసుకుంటాను.
ఓకేనా? మీరు ఇక్కడితో మర్చిపోయింది బెస్ట్. ఇక్కడ కట్టిగా మీరు అక్కడ ఫోన్ చేయడం కానీ, ఇక్కడ పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కానీ, ఈయన ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటివి మాత్రం ఏం చేయకుండా మంచిది. నెక్స్ట్ టైం ఇట్లా జరిగితే మాత్రం బాగోదు.
బాగానే ఉంటాయి, కొత్తవి కదా. అంటే ఇది ఇంచులు ఉంటాయి, three inch, four inch, five inch ఇట్లా ఉంటాయి.
రైట్.
ఆయన ఏమైనా ఈయనను ముంగడేస్తాడు, తప్పించుకుంటాడు మనో లోపల.
అవునా? ఏమైనా కావచ్చు, దానికి వెళ్ళదు. కానీ ఇప్పుడు ఒక దళితుని కొట్టిండు, ఆయన కొట్టినప్పుడు వచ్చి అలా డాడీ అడుగు, మీ కొడుకును కొడతాడు, కొడితే నువ్వు పోయి అడుగుతావా అడగవా?
అడగొద్దు అంట నేను. ఎందుకు అడగొద్దు చెప్పండి, మీరు చెప్పండి ఎందుకు అడగొద్దు?
ఆ పిల్లగానికి హాస్పిటల్ ఉన్నాడు, మొత్తం మీద అంతా ఎర్రగా అయింది. చిన్న పిల్లాడు, ఆయన చెప్తాడు ఎవరు కొట్టారు బాబు ప్రిన్సిపల్ కొట్టిండు.
ప్రిన్సిపల్ కొట్టిండు అని చెప్పు.
నువ్వు అడగవా మీ కొడుకు? అయితే ఈయన వచ్చి అడిగితే.
స్టార్ట్ చేయాలా? నా పేరు శ్రీశైలం, నేను శ్రీ చైతన్య స్కూల్లో ఎంప్లాయీని. మా అబ్బాయి ఈ స్కూల్లో శ్రీ చైతన్య తెలంగాణ స్కూల్లో బోడుప్పల్ బ్రాంచ్లో యూకేజీ చదువుతున్నాడు. ప్రిన్సిపల్, ఆ స్కూల్ ప్రిన్సిపల్ రాజేందర్ గారు, ఆయన మా అబ్బాయిని విచక్షణారహితంగా అసలు కారణం లేకుండా ఒక స్కేల్తో ఈపులో కొట్టాడు. ఎందుకు కొట్టారు అని అడిగినందుకు మా మీద ఇవి ఇష్టం రీతిన మాట్లాడాడు. కులం పేరుతో దూషి దూషించాడు. దానికి నేను అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా సాక్ష్యము. ఇంకోటి ఇంకోటి ఏంటంటే మా అబ్బాయిని కూడా బెదిరిస్తున్నాడు, నీకు మీ దళితులకు చదివే హక్కు లేదన్నట్టు ఏదో మాట్లాడుతున్నాడంట. దయచేసి నేను అడిగినందుకు మాత్రం నా మీద కూడా కేసే కేసేస్తా ఇష్యూ, మమ్మల్ని మా స్కూల్ మీద దాడి చేయడానికి వచ్చినావు అన్నట్టు బెదిరిస్తున్నాడు, పెడతా అన్నట్టు ఆయన బెదిరిస్తున్నాడు. దయచేసి ఆ ప్రిన్సిపల్ మీద మీరు చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ప్రిన్సిపల్ పేరు?
Principal Rajender, Sri Chaitanya techno school, అదే Telangana branch, Telangana Chaitanya Boduppal branch principal Rajender.
మీ అబ్బాయి క్లాస్ ఏ క్లాస్?
U K G చదువుతున్నాడు మా అబ్బాయి. ఆయన మీద స్కేల్తో దాడి చేశాడు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా పంపించాను. మా అబ్బాయి కూడా ఇప్పుడు భయపడుతున్నాడు, స్కూల్కి వెళ్ళాలంటే భయపడుతున్నాడు. ఏమైనా ఏది ఉన్నా కానీ మా అబ్బాయిని టార్గెట్ చేసినట్టు మాట్లాడుతున్నాడు ప్రిన్సిపల్. అక్కడ ఉన్న టీచర్లు కూడా ఆయనకు సపోర్టుగా మాట్లాడేటట్టు చేసుకుంటున్నాడు. మేము అడగనికి పోతే మేము మేము అడగొద్దు అన్నట్టు ఒక విధంగా ప్రవర్తిస్తున్నాడు. మీకు ఏం హక్కు ఉంది అడగనికి అంటే, రేపు మా అబ్బాయిని ఏం కొట్టినా కానీ అడగొద్దు, ఇంకోటి విషయంలో కూడా ఎవరు సపోర్ట్ చేయొద్దు అన్నట్టు వాళ్ళను బెదిరిస్తున్నాడు. దయచేసి ఆయన మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఎప్పుడు జరిగింది ఈ సంఘటన? అంటే అబ్బాయి
ఇది జరిగింది నిన్న జరిగింది నిన్న జరిగింది నిన్న నిన్ననే మధ్యాహ్నం మాట్లాడాము. మాట్లాడినందుకు అతను ఇలా ప్రవర్తిస్తున్నాడు మా మీద. ఇప్పుడు నేను కూడా వేరే బ్రాంచ్కి ఎంప్లాయీ, వేరే శ్రీ చైతన్య స్కూల్ బ్రాంచ్కి, అక్కడ బ్రాంచ్ ప్రిన్సిపల్ కూడా ఫోన్ చేసి నాకు పర్మిషన్లు ఇవ్వద్దు, అది ఇవ్వద్దు అని మానసికంగా వేధించాలన్నట్టు చెప్పారంట. అది నాకు కూడా ఇక్కడ ఇక్కడ ఇవ్వట్లేదు, ఎందుకంటే నేను ఇక్కడ మా అబ్బాయి కొట్టినట్టు అడగాలి కదా, అడగనీకి వస్తే రావద్దు అన్నట్టు మాట్లాడుతున్నాడు. సో దయచేసి ఈ విషయంలో మీరు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.